Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ బ్యూటిఫుల్ డిజైన్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ లైనింగ్కి మార్కింగ్ చేసుకుందాము. నెక్ డౌన్ వచ్చి నైన్ ఇంచెస్ అండి. Shoulder five point five inches. Neck width వచ్చి పైన టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నానండి. కింది వైపు వచ్చి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్ని స్కేల్తో బాక్స్ లాగా డ్రా చేసుకోవాలండి. ఈ డ్రా చేసుకున్న బాక్స్లో మనం నెక్ షేప్ అనేది తీసుకోవాలి. నేనైతే ఇలా ఈ పార్ట్ షేప్ వచ్చే నెక్ అయితే తీసుకున్నానండి. ఈ డిజైన్కి ఈ నెక్ అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా డ్రా చేసుకొని మనము నెక్ అనేది కట్ చేసుకుందామండి. ఇప్పుడు మెయిన్ పీస్కి కూడా నెక్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా క్లాత్ వదిలిపెట్టి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ రైట్ సైడు లైనింగ్ని ఇలా పెట్టి నెక్ చుట్టూ కూడా ఒక పావించు వెడల్పుతో కుట్టుకుంటూ రావాలండి. ఇలా షార్ప్ ఎడ్జ్ దగ్గర నీడిల్ బార్ని కిందికి దింపి కుట్టుకుంటూ రావాలి నెక్ చుట్టూ కూడా. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నెక్ చుట్టూ ఉన్న మెయిన్ పీసు కట్ చేసుకోవాలండి, ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీసు. ఇప్పుడు నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి నెక్ షేప్ పర్ఫెక్ట్గా తిరగడానికి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పి నెక్ పైన పై కుట్టు వేసుకుంటూ రావాలండి. లైనింగ్ని నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకొని రావాలి. లైనింగ్ పై వైపుకి కనిపించకుండా నెక్ చుట్టూ కూడా పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ జాయింట్ చేసుకున్నప్పుడు ముడతలు రాకుండా జాయింట్ చేసుకోవాలండి. నీట్గా లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నెక్ ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. మనం డిజైన్ చేసేది వన్ సైడ్ డిజైన్ కాబట్టి ఇలా రైట్ సైడ్ డిజైన్ వచ్చేలాగా క్రాస్గా లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు నెక్ చుట్టూ కూడా ఒక ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండేలాగా ఇలా షేప్ నెక్ షేప్కు తగినట్టు డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు వెనక్కి తిప్పి మనం హెమ్మింగ్ పట్టీకి ఎంతైతే వదులుంటామో అంతవరకు ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు డిజైన్ చేసుకోవడానికి టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్న స్ట్రైట్ పీస్ని అయితే తీసుకొని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకుంటూ వస్తున్నానండి. మనకి ఎంత పీస్ అయితే కావాలో అంత పీస్ అయితే తీసుకొని ఇలా ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు లూఫ్ టర్నర్ సహాయంతో ఇలా ఆ క్లాత్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా రివర్స్ చేసుకున్నాక డిజైన్ కోసం ఒకటిన్నర ఇంచ్ ఉండేలాగా క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలాగే మనకి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు కూడా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకటిన్నర ఇంచు పొడవు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ నీడిల్కి దారం ఎక్కించుకొని ఇలాగా మనం కుట్టిన కుట్టు మిడిల్లోకి ఉండేలాగా సూదితో వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకొని టైట్గా లాగి ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అది ఊడిపోకుండా ఉండడానికి మనం పూలకి కట్టినట్టు ఇలా కట్టాలండి. అప్పుడైతే అది ఊడకుండా ఉంటుంది. సేమ్ ఇదే మెథడ్లో అన్నీ కూడా చేసుకోవాలండి. ఇలా మెలికి వేసుకొని ముడి వేసుకుంటే ఊడిపోకుండా ఉంటాయి. మిగిలిన పీసులు కూడా సేమ్ ఇదేలాగా కుట్టుకోవాలండి. ఇలాగైతే కుట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న నెక్ షేప్లో మిడిల్లో పెట్టి కుట్టు వేసుకుంటూ రావాలి. అన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ కుట్టుకొని రావాలండి. ఇలా మిడిల్లో పెట్టి కుట్టుకుంటూ వస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. అలా కాకుండా ఒక ఎడ్జ్ని పెట్టి కుట్టుకుంటూ వస్తే నెక్ షేప్ అనేది కరెక్ట్గా రాదండి, విచ్చుకున్నట్టు వస్తుంది. అంత దగ్గర దగ్గరగా కూడా రావు మొగ్గలు. చుట్టూ కూడా వన్ సైడ్ డిజైన్ కదా, చాలా నీట్గా ఉంటుందండి. ఎలాంటి క్యాన్వాస్ యూజ్ చేయకుండా సింపుల్గా అలాగే బ్యూటిఫుల్గా ఉండే డిజైన్ అయితే కుట్టుకోవచ్చు. బిగినర్స్ క్యాన్వాస్ యూజ్ చేసి కుట్టాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని ఇలాంటి డిజైన్స్ ట్రై చేయొచ్చు. ఇంకోవైపు కూడా ఇలా కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకునేటప్పుడు సూదితో చేతితో ఇలాగా వీటిని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి, లేకపోతే ముడుచుకున్నట్టు వచ్చేస్తాయండి.
ఇంకో ఇంకో వైపు ఉన్న కార్నర్స్ వైపు కూడా ఇలా కుట్టు వేసుకోవాలి. చేత్తో నీట్గా అడ్జస్ట్ చేసి కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఆ ఎక్స్ట్రాగా ఉన్న పోగులు మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపు ఉన్న పోగులు కూడా కట్ చేసుకోవాలండి. నెక్ వైపు కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. నెక్ లైన్ అనేది కట్ అవ్వకుండా చూసుకోండి. ఇలాగ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ మనం డిజైన్ చేయలేదు కాబట్టి లేస్ అయితే కుడుతున్నానండి. మిడిల్ వరకు కుట్టుకున్న తర్వాత డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి లేస్కి. ఇప్పుడు ఇంకో లైన్ కూడా లేస్ అనేది కుడుతున్నాను. ఇలా డబల్గా స్టిచ్ చేస్తే చూడ్డానికి బాగుంటుందండి. దాన్ని కూడా మిడిల్ వరకు కుట్టుకొని లేస్ చుట్టూ డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న డిజైన్ పైన కూడా లేస్ పెట్టి కుట్టుకుందాము. ఆ పోగులు అనేటివి బయటికి కనిపించకుండా ఉండేలాగా లేస్ అనేది పెట్టి కుట్టుకుంటూ రావాలండి. షేప్కు తగినట్టు పెట్టి లైన్ లేస్ని కుట్టుకుంటూ రావాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలండి దీనికి కూడా. ఇంకో ఎడ్జ్ పైన కూడా లేస్ పెట్టి కుట్టుకోవాలి. ఈ లేస్ పైన కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. డబల్ స్టిచ్ వేసుకుంటేనే నీట్గా ఉంటుంది, ఎడ్జెస్ కనబడకుండా. చూడండి, డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పూసలు అనేది కుట్టుకుందామండి. దానికోసం నీడిల్కి ఇలా దారం ఎక్కించుకొని వైట్ కలర్ పూసలు అయితే కుడుతున్నానండి. మనం కుట్టుకున్న ఈ చాక్లెట్ మొగ్గలకి మధ్యలో ఇలా పూస కుట్టుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో అన్ని మొగ్గలకు కూడా పూసలు కుట్టుకుంటూ రావాలండి.
సేమ్ ఇదేలాగా నెక్ చుట్టూ ఉన్న మొగ్గలకు కూడా కుట్టుకోవాలండి. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత వెనక్కి తిప్పి ముడి అనేది వేసుకోవాలి. చూడండి, డిజైన్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే. దీనికి హ్యాంగింగ్స్ కూడా కుడుతున్నానండి. ఇలా రెడీమేడ్ థ్రెడ్తో మనం శారీలో మిగిలిన క్లాత్ అలాగే బ్లౌజ్లో మిగిలిన క్లాత్తోనే డిజైన్ అయితే కుట్టాను. చూడండి, హ్యాంగింగ్స్ డిజైన్ కూడా. ఫైనల్గా మన డిజైనర్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.